నమస్తే ఫ్రెండ్స్, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అందరూ మట్టి విగ్రహాలని పూజించాలి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఎక్కడ చూసినా రద్దీ రద్దీగా ఉందండి. ఇక్కడ పూలు చూడు, రోజాలు, చేమంతులు, బంతిపూలు, చెండు మల్లి, వాడామల్లి అంటామండి. ఇవి చూడే ఎంత చక్కగా ఉన్నాయో చేమంతుల మాలలు. ప్రతి ఒక్కరి ఇంటిలో ఈరోజు వినాయక చవితి పూజ చేసుకుంటారు. తొలి పూజలు అందుకుని వినాయకుడిని అందరూ పూజిస్తారు. ఎక్కడ చూసినా 21 పత్రి, జామకాయలు, ఏలక్కాయలు, గొడుగులు. గొడుగులు చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. వినాయకుళ్ళు చూడండి, మట్టి విగ్రహాలు. పర్యావరణ పరిరక్షణ కోసం మనం మట్టి విగ్రహాలనే మనం పూజించాలి. ఎంత చక్కగా కొలువు తీరున్నారు. జిల్లేడు మాలలు, తులసి మాలలు, అరటి చెట్లు, అరటి ఆకులు. ఎక్కడ చూసినా దేశ విదేశాలలో కూడా వినాయక చవితిని బాగా చేసుకుంటారు. మామిడి ఆకులు, కొబ్బరికాయలు. తొండమునేకదంతమును తోరపు బొజ్జయు వామహస్తమున్.